ఆశా వర్కర్లకు ప్రమాద బీమా సౌకర్యం. ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడదాం ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు. ఎండలోన మేమా, ఎండలోన మేమా. కనీస వేతనం, ఆశా వర్కర్ల కనీస వేతనం. ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే. ఆశా వర్కర్లపై పని భారం. రావాలయ్యా రావాలి, రావాలయ్యా రావాలి.
ఆశా వర్కర్లు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మేము ఆశా వర్కర్లుగా గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాము. ఈ డిమాండ్లు మాకు ఇరవై ఆరు డిమాండ్లు ఉన్నాయి. ఇంతవరకు ఈ డిమాండ్లు ఒక్కటి సుద్ధా మాకు అమలు చేయలేరు. మరి మా మేము పనులు పనికి దగ్గర పారదోషకమే కాకుండా మాకు కనీస వేతనం ఉండాలి, మాకు బెనిఫిట్ ప్రమాద బీమా సౌకర్యము, భర్తలు చనిపోయిన వాళ్ళ పింఛన్లు వస్తున్నాయి అంతటా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో వస్తలేవు. ఇంతకుముందు తెలంగాణ తెలంగాణ అంటే మన గత పది సంవత్సరాల నుంచి మన కేటీఆర్ వాళ్ళు ఉన్నారు. అప్పుడు సుతా మేము ఇదే సమస్య చెప్పినాం. అప్పుడు చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఈ అమయంలోకి వచ్చి ఏడు నెలలు అవుతుంది. మరి మేము కనపడతలేమా? మరి మా ఆశాల మీద ఎందుకు పని భారం ఎక్కువ అయిపోతుంది? పనికి దగ్గర పారదోషకం కాకుండా మాకు కనీస వేతనము పద్దెనిమిది వేలు ఫిక్స్ వేతనం ఉండాలి మాకు అని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు కాదు ఎప్పుడైనా మేము రోడ్లపైకి వచ్చి చెప్పినా కానీ అమ్మ చేస్తాము అనేటోళ్ళే కానీ పైకి మాత్రం తీసుకుపోతలే. నరేంద్ర మోడీ ఎన్నో పనులు చేస్తున్నావు సారు, మరి మేము కనపడతలేమా? మరి మేము ఆశాలం కామా? మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎందుకు అన్ని పనులు, ఆ బీసీజీ అని ఆ ఇవని అవని అన్ని మాకే ఇబ్బంది. బాగా పని భారం తగ్గించాలి, కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలి, భర్తలు చనిపోయిన వాళ్ళం ఉన్నాం, మాకు వచ్చే టీఏడిఏలు ఇవ్వాలి, ఇన్సూరెన్స్ ఉండాలి. మేము ఏడికి పోయినా కానీ మా పిల్లలకైనా మేమైనా వచ్చే ఇంత మునుపు ఆశా వర్కర్లు ఆరుగురు ఎనిమిది మంది చనిపోయారు, వాళ్ళకు సుత ఒక రూపాయి లేదు. కనీసం మెడికల్ ఆఫీసరా, డాక్టరా, పిఎస్సి నుంచా మరి ఇట్లా పోయి వాళ్ళను అటకాయించుడు, మాట్లాడించుడు అన్న సుత లేదు. కానీ మేము ఏ బాధ చెప్పుకున్నా సార్ మీది మొదటికి వనిత్తలేరు, దయచేసి మీడియా వాళ్ళకి చెప్తున్నాము, ఏ విషయం అయినా రెండు విషయాలైనా మమ్మల్ని మొదటి పంపించేటట్టు చూడుండ్రి. ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరి గత పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మాకు పనికి తగ్గ పారితోషికమే కాకుండా కనీస వేతనం పద్దెనిమిది వేలు మేము మా పెట్టిన డిమాండ్లని అమలు చేయాలి అని కోరుకుంటున్నాం.
ఆశా వర్కర్లో ఇప్పుడు సమ్మెలో భాగంగా అయినా ఏ విధంగా చూసుకున్నా గతంలో నుంచి గత పద్దెనిమిది సంవత్సరాల్లో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా మా పిల్లల్ని వదిలిపెట్టి మేము ప్రతి ఒక్క బేబీని అసలు వాళ్ళకి ఎట్లా అనంటే ఒక ఒక తల్లి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిందని అంటే ఇంట్లో వాళ్ళు సంబరాలు చేసుకుంటారు. ఆ ఆ తల్లి కన్సీవ్ అయింది ప్రెగ్నెన్సీ అంటే ఆ బిడ్డ పుట్టి పదహారేళ్ల బిడ్డ అయ్యేంత వరకు ఆమె లాలన, ఆమె పాలన, ఏ ఇంజక్షన్ ఎప్పుడు పడాలి, ఆమె ఆరోగ్యపరంగా ప్రతిదీ మా బిడ్డల్ని పక్కన పెట్టి మేము ప్రజల బిడ్డల కోసం మేము మేము రోడ్ల మీద తిరిగి ఇవన్నీ సేవలు అందిస్తున్నా. కోవిడ్లో ప్రతి ఒక్క వారికి ప్రజా ఇప్పుడు ప్రజలకు ప్రతి ఒక్క దృష్టిలో ఉంది. కోవిడ్ సమయంలో ఏ ఒక్క నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా ఏ గడప గడప దాటి ఎవరు కూడా ఇది కాలేరు. ఆశా వర్కర్ ఒక్కతే కనబడ్డది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. గత గతంలో నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వాలు ఎన్నో మారినాయి తప్ప ఆశా వర్కర్ లైఫ్ మాత్రము ఎప్పుడు కూడా మారలేదు. ప్రతి దానికి పని ఒత్తిడి ఉంది. అధికారుల అధికారికుల పరంగా డిఎంఎన్హెచ్ఓస్ గారు కానీ, కలెక్టరేట్లో కలెక్టర్ గారు కానీ, మా డి డిపిహెచ్ఎన్ గారు కానీ, ఎనీవన్ ప్రతి ఒక్క అధికార పక్షంగా మేము లెటర్స్ ఇచ్చుకుంటూ రోడ్ల మీద కూర్చొని అమ్మ మా బ్రతుకు ఇది, మా పరిస్థితి ఇట్లా ఉంది, మాకున్న ఈ ధరలలో ఇప్పుడు ఉన్న ధరలలో మా బిడ్డలు మేము పోషించుకోలేకపోతున్నాము. ఇప్పుడు ఒక బిడ్డ చదువు చదవాలంటే లక్ష లక్షల్లో కార్పొరేట్లో చదివించేంత కాకుండా ఊర్లో ఉన్న ఊర్లో ఉన్న సర్కార్ బడికి చదివించినా కానీ మా జీతం మా తిండి సరిపోతలేదని చెప్పేసి ప్రతి ఒక్క నాయకులకు, ప్రతి ఒక్క పార్టీ పరంగా, ప్రతి ఒక్క ప్రభుత్వానికి మేము వెళ్ళబుచ్చుకున్నా కానీ ఇప్పటి వరకు ఏ దాఖలాలు లేకపోను. బ్రతికున్నన్ని రోజు ప్రజల కోసం, ప్రజల బిడ్డల కోసం మేము వర్క్ చేసుకుంటూ మా బిడ్డలు మేము చనిపోయిన క్షణం వస్తే మా బిడ్డలు అనాథలు మాత్రమే. బ్రతికున్నన్ని రోజులు చాలీ చాలని జీతంతో కష్టపడాలి. మేము చనిపోయిన తర్వాత కూడా మా అమ్మ పేరు బిడ్డ ఒక వన్ ఎన్పి వస్తుందని కూడా ఎలాంటి భరోసా లేని జీవితాలు ఆశా వర్కర్ జీవితాలు. అయ్యా చెప్తున్నాము, గతంలో గత ప్రభుత్వంలో ప్రతి ఒక్క జిల్లాలో ఉన్న ఇప్పుడు విడోస్ ఎంత మంది ఉన్నారు. ఈ చిన్న చిన్న చాలీ జీతం జీతం చేసే వాళ్ళకు కూడా విడో పెన్షన్, ఒంటరి మహిళా పెన్షన్స్ ఏకైకంగా ఏకగ్రీవంగా రాజన్న సిరిసిల్ల జిల్లా మాత్రమే కట్ చేసింది. ఈ పాపాన ఎందుకు పోయింది అని కూడా అధికారంగా మేము లెటర్స్ ఇవ్వడం జరిగింది, మా గోడు వెలబుచ్చుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేకపోవడం కాకుండా ఇంకా అధికారుల ఒత్తిడి, భరించలేని బాధలు. మా ఒక వెయ్యి పాపులేషన్ ఉంటే ఆశకి ఇద్దరు ఏఎన్సీలు కావాలి అంటే ఆ తల్లి ఒక భగవంతుడిచ్చిన వరం అది. తల్లి ఒక గర్భం దాల్వాలి అని అంటే రెండు కేసులు లేకపోతే బిల్లు చేయము అన్న దాఖలాలు మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇప్పటికీ కొంతమంది ఆశాస్కి బిల్లు చేయకుండా అనామికంగా అధికారుల వేధింపుతోని చాలా మంది ఇప్పటికీ కూడా ఇక్కడ ధర్నా ఉంది. మా మా గోడ వెళ్ళబుచ్చుకోవాలంటే కూడా మేము వాళ్ళకు వినతి పత్రాలు ఇచ్చుకుంటూ, మెడికల్ ఆఫీసర్కి వినతి పత్రాలు ఇచ్చుకుంటూ కూడా మేము చేసిన ఇప్పటి వరకు మా ఆశలు కొంతమంది కట్టుదిట్టం చేసి పిహెచ్సిలలో కట్టుదిట్టం చేసి విలేజ్లలో ఇప్పటిదాకా కూడా ఉంచుకున్న అధికారులు ఉన్నారు. వాటి వాళ్ళని ఏ విధంగా ఏ విధంగా ఎవరు శిక్షిస్తారు, ఎవరు ఏ విధంగా ఎవరు అడుగుతారు చెప్పండి. అధికారంగా ఉన్న డిఎంఎడ్హెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి ప్రతి ఒక్కరికి వినతి పూర్వకంగా విన్నవించుకుంటామని మేము రోడ్ల మీద కూర్చుంటే ఉన్న పది నిమిషాలు కూడా ప్రజలు కూడా మాతోని అసలు మా మాకు హెల్ప్ చేయడం లేదు. అధికార పక్షంగా అధికారులు కూడా మాకు ఇంకా కూడా హెల్ప్ అనేది లేదు. ఇది ఇలాంటి భరోసా లేని లైఫ్లు ఒక్కసారి ఆలోచించుకొని మా గుండె భారం ఏంటిదో మా మా ద్వారా మా మా స్థానంలో ఉండి ఆలోచించవలసిందిగా కోరుతున్నాం.
రాష్ట్ర ప్రజల ఆరోగ్యాలని నిరంతరం పర్యవేక్షణ చేస్తూ వాళ్ళ సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్ల యొక్క సమస్యల్ని పరిష్కరిస్త పరిష్కరించాలి అని అనేక పోరాటాలు చేశాం. గతంలో గత ప్రభుత్వం ముందు చేశాం. ఈ ప్రభుత్వం ముందు కూడా అనేక పోరాటాలు చేసినటువంటి సందర్భంలో సమస్యల్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ఆశా వర్కర్లకి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి అని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించ తలపెట్టినటువంటి ఎగ్జామ్స్ని, పరీక్షల్ని కూడా రద్దు చేయాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్ యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి అని, ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించింది ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, ఈ పద్ధతిలో ఆశా వర్కర్ల యొక్క సమస్యల్ని పరిష్కరించాలి అని అనేక సందర్భాలు పోరాటం చేసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హామీలు ఇచ్చింది. ఈరోజు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు కూడా కొన్ని హామీలు ఇచ్చింది. ఆ హామీలని అమలు చేయాలి అని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ఆశా వర్కర్లు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ, ఈ సమస్యల్ని పరిష్కరించకపోతే పద్దెనిమిది వేల రూపాయల కనీస వేతనం, రిటైర్మెంట్ బెనిఫిట్ యాభై లక్షల రూపాయలు, మట్టి ఖర్చుల కోసం యాభై వేల రూపాయలు, ఈ స ఇట్లాంటి డిమాండ్స్ కోసం ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం ఈ ధర్నా కార్యక్రమాల్ని. ఈ సమస్యల్ని పరిష్కరించకపోతే రేపు ముప్పయో తారీఖు నాడు కూడా చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఆశా వర్కర్ల యూనియన్ నిర్వహిస్తూ ఉంది. ఇది సిఐటియుగా నిర్వహిస్తూ ఉన్నాం. అందుకే ఆశా వర్కర్ల యొక్క సమస్యల్ని పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ చలో హైదరాబాద్ని ముప్పై తారీఖు జరిగే చలో హైదరాబాద్ని కూడా విజయవంతం చేయాలి అని ఈ సందర్భంగా ఆశా వర్కర్కి కోరుతా ఉన్నాం.